BHAAVATH MEDIA news కి స్వాగతం. టెక్నాలజీతో పాటు cyber నేరాలు విపరీతంగా పెరుగుతున్న దృష్ట్యా ప్రజలకు అవగాహన కల్పించడం కోసం మరియు బాధితులైన వారికి సహాయం అందించాలనే ఉద్దేశంతో Puli Aravind Kumar help for cyber victims foundation ని 2022వ సంవత్సరంలో 19న స్థాపించడం జరిగింది. ఇప్పటికీ మా ఫౌండేషన్ ద్వారా కొన్ని వేల మందికి సైబర్ క్రైమ్స్ లో సహాయం అందించాం. మా ఫౌండేషన్ మూడో వార్షికోత్సవ సందర్భంగా సమాజ శ్రేయస్సు కోసం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కొన్ని వేల మంది బ్లడ్ సమయానికి అందకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో HFCV foundation ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా HFCV foundation president Gulla Nagaraju, Balanagar assistant commissioner of police Hanumantharao, Jagadgirigutta CI Narasimha, SI Rajesh, Dundigal SI Ranjith, Sanath Nagar SI Abdul Hayam, Gulla Kalpana, advocate Shweta, Sai Seva Samiti అధ్యక్షురాలు ఎర్రం శాంతి గుప్తాగా మరియు కొందరు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజు, వెంకటేష్, సోమగోని శృతి, జాన్వేష్, వంశీ, అరవింద్, గుల్ల భాగ్య, సోని, సిరి, మానస, దివ్య, సతీష్ కుమార్, అఖిల తదితరుల 50 మంది రక్తదానం చేశారు.
గణేష్, గణేష్ ఇట్రా. ఓ క్లారిటీ.
ఓకే, కిరాణా.
సార్, ఒకసారి కెమెరా. సార్, ఒకసారి కెమెరా చూడండి.
cyber నేరాలు విస్తృతంగా పెరిగిపోతున్న దృష్ట్యా 3 years back Help for Cyber Victims Foundation స్థాపించాం మేము. సో 3 ఇయర్స్ నుండి ఈ awareness campaigns, blood donation campaigns, social media activities, awareness అనేది తీసుకొస్తూ ఉన్నాం. సో ఇప్పుడు కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ జగద్గిరిగుట్టలో నిర్వహించాం. సో ఎవ్రీ మంత్ మా help for cyber victims foundation నుండి వివిధ ప్లేస్లలో బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటాం. సో రక్తదానం ఎంత ఇంపార్టెన్స్ అనేది నేను కూడా ఒక 1 ఇయర్ బ్యాక్ తిరిగి చూశాను నేను. సో నాకు కూడా బ్లడ్ కావాల్సి వచ్చినప్పుడు కూడా ఆ బ్లడ్ వాల్యూ అనేది తెలిసి మా ఫౌండేషన్ నుంచి ఇప్పుడు ఇది స్టార్ట్ చేశాము. ఎవ్రీ మంత్ కూడా మా ఫౌండేషన్ నుంచి ఖచ్చితంగా ఎక్కడో ఒక ప్లేస్లో నిర్వహిస్తూ ఉంటాము. సో ఇక్కడికి వచ్చిన వెల్ విషర్స్, పోలీస్ మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నా స్పెషల్ thanks అండి.
ఇది ఫస్ట్ టైం కండక్ట్ చేశారా మీరు?
ఎస్ పాపం, ఫస్ట్ టైం కండక్ట్ చేసాం. ఇది ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తూనే ఉన్నాం ఇక్కడ నుండి.
మీ ఫౌండేషన్ ఫామ్ అయిన రోజులు?
Help for cyber victims 3 years అవుతుంది. So social media awareness activity చేస్తూ ఉంటాం మేము యాక్చువల్లీ. సో ఇప్పుడు బ్లడ్ డొనేషన్స్ కానివ్వండి, social service, so helping nature కోసం మేము చేస్తున్నాం ఇదంతా కూడా. సో సైబర్ క్రైమ్స్ గురించి కానీ, బ్లడ్ గురించి కానివ్వండి, సోషల్ యాక్టివిటీస్ ఏవైనా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా టీం అంతా కూడా 30 మెంబర్స్ ఉంటారు, వాలంటీర్స్ అందరూ కూడా. మేము ఎక్కడికైనా వచ్చి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాం. మా help for cyber victims contact number 7569111505. ఎక్కడ ఎవరికి cyber నేరాల గురించి అవేర్నెస్ అయినా, ఎవరైనా విక్టిమ్ అయినా కూడా, సో ఎటువంటి సోషల్ యాక్టివిటీస్ కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము రావడానికి సిద్ధంగా ఉంటాం.
ఏదైతే ఈ బ్లడ్ డొనేషన్ అనేది కార్యక్రమం ఉందో, దీని ఆర్గనైజేషన్ ముఖ్యంగా అరవింద్ అండ్ కల్పన అండ్ టీమ్ అందరికి కూడా ముందు ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మనం చూస్తుంటాం, యాక్సిడెంట్లు అవుతుంటాయి, రకరకాల బాధలు పడుతుంటారు. కరోనాలో చూసాం మనం, ఎంతోమంది ప్లేట్లెట్స్ తగ్గిపోయి బ్లడ్ లేక ఎంతో ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో నేను కూడా అప్పుడే సరే సైబరాబాద్లో ఉన్నా. నా was incharge of this COVID team. ఈ ప్లేట్లెట్స్కి బ్లడ్కి అంతా కూడా మాకు వాలంటీర్స్ ఉండేవాళ్ళు. అసలు వాలంటీర్స్ని ఒక 200 మంది వాలంటీర్స్ కంటిన్యూగా బ్లడ్, ఆ ప్లేట్లెట్స్, అదేవిధంగా ఆ ప్లాజ్మా కూడా డొనేట్ చేసేవాళ్ళు. అప్పుడు అందరూ కూడా వాలంటీర్స్ ప్లేడ్ మేజర్ రోల్ అందులో. అదేవిధంగా అటువంటి బృహత్తర కార్యానికి ఇక్కడ కూనుకున్నటువంటి అరవింద్కి అండ్ టీంకి మళ్ళీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. బట్ బ్లడ్ ఇవ్వటం అనేది ఒక అదృష్టం అండి. బ్లడ్ ఇవ్వటం వల్ల మీరు డెఫినెట్లీ వారు కూడా సేవ్ లైఫ్. మీరు తప్పనిసరిగా ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నారు. మీకు తెలియదు కానీ ఏ ప్రాణాన్ని కాపాడబోతున్నారు, బట్ మొత్తానికి మాత్రం 100% మీరు ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నారు. మీరు చూస్తుంటారు, మన యాక్సిడెంట్ జరుగుతుంటాయి, గోల్డెన్ అవర్ ఉంటుంది. ఎప్పుడైతే పేషెంట్ని కనుక మనం సక్రమంగా బ్లడ్ పోనీయకుండా హాస్పిటల్కి చేర్చి ఒకవేళ బ్లడ్ లాస్ అయితే ఆ టైం కనుక బ్లడ్ ఎక్కించగలిగితే ఒక ప్రాణాన్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం, కాపాడిన వాళ్ళు అవుతాం. సో అదేవిధంగా అట్లా అదొక్కటే కాదు, మనకి ఈ మధ్యలో రకరకాల వైరస్లు వస్తాయి. ఆ వైరస్ వలన కూడా ప్లేట్లెట్ కూడా తగ్గిపోతున్నాయి. సో ప్లేట్లెట్స్ కావాలన్నా కూడా బ్లడ్ కావాలి, ఏదన్నా కానీ బ్లడ్ కావాలి. కాబట్టి ఏ జబ్బు వచ్చినా ఏది వచ్చినా కూడా మన హాస్పిటల్కి పోయామంటే బ్లడ్ అవసరమే. సో ఈ రకంగా మీరందరూ కూడా ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు కాబట్టి సో అందరికి కూడా ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారు, దీనికి సహకరించిన వాళ్ళు, అట్లాగే మా పోలీస్ టీమ్ ఎస్ఎస్ఓ నరసింహ, ఎస్ఐ రాజేష్, వీళ్ళందరూ కూడా మీతో పడితే ఎప్పుడు కూడా మేము సహకరిస్తాం. ఏ టైంలో ఉన్నా కూడా మాకు ఇంకా కొంచెం అడ్వాన్స్గా చెప్తే మేము కూడా మొబిలైజ్ చేసి మీతోటి ఇందులో పార్టిసిపేట్ చేసి మేము భాగస్వాములు అవుతాం డెఫినెట్గా. సో ఈ వన్స్ అగైన్ మీ అందరూ కూడా congratulations, very good job, keep it up, keep doing it. Thank you అండి.